హలో గైస్, మీరు కూడా మస్కిటోస్ తో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే ఇప్పుడు ఇండియా నుంచి మనం మస్కిటోస్ అన్ని తీయబోతున్నాం, ఈ ఇండియాలో లేకుండా చేయబోతున్నాం గైస్. మన ప్రోడక్ట్ నుంచి ఎలా మన ప్రోడక్ట్స్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఎలాంటి కెమికల్ యూజ్ లేదు. కాబట్టి మన ఛానల్ ని స్టార్ట్ చేసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. వితౌట్ లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి గైస్, ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చి మంచి బడ్జెట్ లో మీ అందరి ముందు తెచ్చేసాను. మన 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 స్టూడెంట్, అలానే
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మనం మనకున్న ఒక స్టూడెంట్ గైస్. కాబట్టి ఈ వీడియో మనం సీరియస్ గా తీసుకోవాలి. ఇదైతే ఒక మస్కిటోని ఈ ఇండియాలో నుంచి గాయబ్ చేయబోతుంది గైస్.
अभी मजा आएगा ना भिड़ो।
ఇది మీ ఇంట్లో పెట్టుకుంటే కన్నా వేరే లుకింగ్ రాబోతుంది. మీరు దీన్ని ఫ్రేమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లైటింగ్ వస్తుంది గైస్. ఇప్పుడు మనం దీన్ని స్టార్ట్ చేసి అయితే చూపిపోతున్నాను. ఇదిగోండి, మన కాడ ఎలాంటి టైప్ సి కేబుల్ ఉన్నా, ఛార్జింగ్ మొబైల్ కేబుల్ ఉన్నా మనం దీన్ని పెట్టుకోవచ్చు గైస్. చాలా ఈజీ గైస్, చాలా యూజ్ఫుల్, చాలా యూస్ఫుల్ కూడా చూసుకోవచ్చు గైస్. దీంతో మనం ఆన్ చేయబోతున్నాం. ఇదిగోండి, ఇక్కడ బటన్ అయితే ఉందన్నమాట, దీన్ని మనం ఆన్ చేస్తున్నాం. ఆఫ్. ఇది రెండు టైపులో పనికి వస్తుంది గైస్. ఎవరైనా బర్త్డే కానీ ఎలాంటి ఫంక్షన్స్ ఉన్నా లైటింగ్ మాదిరి పనికి వస్తుంది, లేకుంటే మస్కిటోస్ అయితే అసలు ఉండవు గైస్. ఇప్పుడు మనం టెస్ట్ అయితే చేయబోతున్నాం. లైటింగ్ అయితే వెలిగింది కదా, లోపల ఉన్న లైటింగ్ అయితే వెలిగింది. ఇప్పుడు మనం దీన్ని స్టార్ట్ చేద్దాం. ప్లాస్టిక్ మన కాడ మస్కిటోస్ లేవు గైస్. మన రూమ్ లో ఇది ఉండడం వల్ల మనం ఈ షాప్ లో కూడా మస్కిటోస్ లేవు.
What happen? You are looking so sad and bad.
అదండి, మనం దీని లోపల పెడుతున్నాం. అదండి గైస్, ఓ ఓ ఓ గైస్, ఓ గైస్ చూడండి, ఇలా మస్కిటోస్ వెళ్తూ ఉంటే ఆ హ్యాపీనెస్ వేరే. ఎందుకంటే మస్కిటోస్ కుడుతూ ఉంటాయి, కొట్టి కొట్టి ఇలాంటి వా వేరే లెవెల్ అనమాట. కాబట్టి వితౌట్ లెజెండ్ నెక్స్ట్ పార్ట్ వెళ్తున్నాం. ఇదైతే ఫస్ట్ అనమాట. ఇది చాలా తక్కువ బడ్జెట్ లో రాబోతుంది మన షాప్ లో. ఇంకో నెక్స్ట్ పార్ట్ వచ్చి మనం చూపబోతున్నాం. It is not a normal. ఇదేమన్నా మీరు నార్మల్ అనుకుంటున్నారు, లిక్విడ్ టైప్ అస్సలు కాదు. ఎందుకంటే గైస్ ఈ ప్రోడక్ట్ ఎందుకు చూపిస్తున్నాను అంటే, కొంతమందికి లిక్విడ్ టైప్ యూజ్ చేస్తారు వాళ్ళ ఇంట్లో, కొంతమంది పిల్లలకు జబ్బు అనేది అంటే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తుంటాయి, కొంతమందికి పింపుల్స్ అని ఏదైనా అంటే చాలా జబ్బులు అయితే వస్తాయి గైస్. మరి దీని వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు, అలానే మస్కిటోస్ కూడా వెళ్ళిపోతాయి. మస్కిటోస్ వల్ల కానీ చాలా అంటే డెంగ్యూ అలా మలేరియా అని ఎలాంటి చాలా జబ్బులు వస్తాయి. కానీ ఇలాంటి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇప్పుడు మనది కేబుల్ తీసేసి ఈ కేబుల్ అనేది దీని లోపల పెడుతున్నాం గైస్. చూడండి, ఇదండి గైస్, దీన్ని కూడా మనం అలానే యూజ్ చేసుకోవచ్చు. లైటింగ్ అయితే వచ్చింది, దీన్ని కూడా నేను చూపిపోతున్నాను. దీంతో ఎలా వస్తుంది ఇదండి గైస్, సేమ్ మస్కిటోస్ లేవు, అందుకనే నేను స్క్రూ డౌన్ యూజ్ చేస్తున్నాను. మస్కిటోస్ మన షాప్ లో ఉండవు గైస్, ఎందుకంటే మనం వెరీ డీసెంట్ గైస్, మనం ఇలాంటి అన్ని ముందే use
Hey, y'all, come look at this.
చేస్తాం. కాబట్టి మీరు యూజ్ చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి సాదా సీదన్న అనుకోవద్దు, ఇది అందరి ఇంట్లో ఉంటుంది, దీన్ని ఎందుకు చూపిస్తున్నావు అనుకోవద్దు. ఇది నార్మల్ బ్యాట్ కాదు, మీరు అనుకున్న నార్మల్ బ్యాట్ అది అస్సలు కాదు ఇది. ఎందుకంటే మనందరం ఇంటికాడ ఓన్లీ ఓన్లీ ఇలా స్టార్ట్ చేయడమే ఉంటుంది, దీంతో స్టార్ట్ చేయడం కాదు. దీన్ని ఇప్పుడు మనం ఆన్ చేస్తున్నాం చూడండి గైస్. దీని లోపల ఒక బటన్ అయితే ఉంటుందన్నమాట. ఈ బటన్ మనం ఆన్ చేస్తున్నాం. First step, second step. L E D light తో ఇది రాబోతుంది. ఎక్కడే కానీ ఎల్ఈడి లైట్ మీరు చూసున్నారు, ఎందుకంటే ఇలాంటి టైప్ ఇప్పుడు న్యూ మోడల్ వచ్చింది. అలానే వేరే లెవెల్ ప్రోడక్ట్ మస్కిటోస్ అక్కడే కానీ ఉండవు. ఇప్పుడు మనం దీన్ని ఉన్న టెస్ట్ అయితే చేయబోతున్నాం గైస్. ఇదిగోండి ఇదిగోండి గైస్, మన మస్కిటోస్ లేవు, అందుకని స్క్రూ డ్రైవర్ తో మళ్ళీ ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి గైస్, ఓ వావ్, ఇలాగైనా మస్కిటోస్ వెళ్తే ఇంకా అసలు ఉండవు గైస్ మన ఇంట్లో. కాబట్టి ఇలాంటి అమేజింగ్ ప్రోడక్ట్స్ కోసం ఇంకా ఇంకా మీకు ఏమన్నా ఇంకా ఎంక్వైరీ కావాలనుకుంటే కింద నా నెంబర్ కాంటాక్ట్ చేసి గైస్, ఇలాంటి అమేజింగ్ ప్రోడక్ట్స్ కోసం. కాబట్టి ఇంకా మీకు ఏమన్నా కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇలాంటి మోర్ వీడియోస్ ఇంకా చాలా ఇంకా ఉన్నాయి మన వీడియోలో. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసేయండి, అలానే కమెంట్ చేసేయండి. నాకైతే ఇదైతే ఫుల్ నచ్చేసింది గైస్. మీకు ఎలా నచ్చిందో ఒక్కసారి కమెంట్ చేయండి guys. Thank you for watching, bye.
Thanks. Love you. Forever.